రైతులకు అండగా నిలవాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈరోజు మహబూబ్ నగర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా బెక్కిరి అనిత మధుసూదన్ రెడ్డి, వైస్ చైర్మన్గా పెద్ద విజయ్ కుమార్ మరియు డైరెక్టర్లుగా పలువురు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని నూతన market committee chairman, vice chairman మరియు డైరెక్టర్లులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులు క్షేమంగా ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది అని, అందుకే రైతులకు ఏ చిన్న ఇబ్బందులు లేకుండా తగువిధంగా చర్యలు తీసుకోవాలి అని ఆయన సూచించారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటైన ప్రజా ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతులను రుణ విముక్తులను చేసిందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో minority finance corporation chairman Obedulla Kotwal, municipal chairman Anand Goud, Siraj Khadri, Bekkiri Madhusudan Reddy, Marepalli Surender Reddy, Laxman Yadav, S C cell chairman Saibaba తదితరులు పాల్గొన్నారు.